అమెరికాలోని కాలిఫోర్నియా రాష్ట్రంలో గల Death Valley నేషనల్ పార్క్ ప్రస్తుతం వార్తల్లో నిలుస్తుంది. ఇక్కడ బ్యాడ్ వాటర్ బేసిన్లోకి నీరు చేరటమే దీనికి కారణం. చివరిసారి 2004లో ఇందులో నీరు చేరింది. గత 6 నెలల్లో ఈ ప్రాంతంలో కురిసిన వర్షాలకు మళ్ళీ జలకళ సంతరించుకుంది. ఎప్పుడూ ఎండిపోయి కనిపించే ఈ ప్రాంతం ఇప్పుడు ప్రకృతి రమణీయంగా మారిపోయింది. ఈ బ్యాడ్ వాటర్ సరస్సుకు అనేక ప్రత్యేకతలు ఉన్నాయి. దీనికి దయ్యం సరస్సు అని కూడా పేరు. ఒకప్పుడు ఈ సరస్సులో దయ్యాలు సంచరించేవట. ఇది వేల ఏళ్ల నాటి ఓ పురాతన సరస్సు అవశేషం. దీని పొడవు 10 కిలోమీటర్లు, వెడల్పు 5 కిలోమీటర్లు. సముద్ర మట్టానికి 85 మీటర్ల దిగువన ఈ పురాతన సరస్సు ఉంది. వేల ఏళ్ల క్రితమే ఈ సరస్సులోని నీరంతా ఆవిరైపోయింది. ఇక ఈ ప్రాంతంలో ఎండలు లేనప్పుడే ఉష్ణోగ్రత 49 డిగ్రీల వరకు ఉంటుంది. ఇక్కడ సాధారణ సగటు వార్షిక వర్షపాతం 2 అంగుళాలు మాత్రమే. అయితే గత 6 నెలల్లో 5 అంగుళాలకు పైగా వర్షం కురిసింది. దాంతో పర్యాటకులు ఈ అరుదైన అవకాశాన్ని ఉపయోగించుకుంటున్నారు. ఇక్కడకు వచ్చి ఆడుతూ పాడుతూ హ్యాపీగా గడుపుతున్నారు. అయితే ఇది ఎంతకాలమో తెలియదు, కానీ ఇది స్వల్పకాలిక ఆనందమని మాత్రం వారికి తెలుసు. ఎందుకంటే ఈ సరస్సు చాలా వేగంగా ఆవిరైపోతుంది. మహా అయితే ఇంకొన్ని వారాలు మాత్రమే. ఇది చాలా అందమైన ప్రదేశం. సూర్యోదయం, సూర్యాస్తమయ సమయంలో ఇది మరింత అందంగా మారుతుంది. ఎందుకంటే చుట్టూ ఉన్న పర్వతాల ప్రతిబింబాలు నీటిలో చూడటం చాలా బాగుంటుంది. పర్వతాల పైభాగంలో మంచు కురుస్తుంది. నీటిలోని మంచు పర్వతాలు ఆకర్షిస్తుంటాయి. డెత్ వ్యాలీలో ఉన్నట్లుగా అసలు అనిపించడమే లేదంటున్నారు. ఇలా బహుశా జీవితంలో ఒక్కసారే జరుగుతుందేమో. అందుకే వీలైనంత వరకు దీన్ని ఆస్వాదించాలనుకుంటున్నారు పర్యాటకులు.